హాయ్ హలో అండి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏంటి సంక్రాంతి అని చెప్పి పిండి వంటలు అవి చూపించకుండా ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి. ఈ సంక్రాంతికి మేము 6 days trip అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఆ ట్రిప్లో పిల్లలకి ఇబ్బందిగా ఉండకుండా ఫుడ్ కోసం ఇలా స్నాక్స్ అవి డీమార్ట్ నుండి అయితే తీసుకొచ్చాము. అట్లానే అక్కడ ఫుడ్ అది బాగోదని చెప్పి ఓన్గా కుక్ చేసుకోవడం కోసం నేను ఇండక్షన్ స్టవ్ అని, కుక్కర్ అని, ఇంకా మ్యాగీ చేయడానికని, రైస్ అని, వెజిటేబుల్స్ అని చాలా అన్నీ అయితే పట్టుకెళ్ళాను అనమాట. ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అవన్నీ కూడా నాకు వీడియోలో చెప్తా ఉంటాను, చూడండి. మొత్తానికి ఈ స్నాక్స్ అన్నీ తీసుకుని ఇంకా మేము లగేజ్ అన్నీ ప్యాక్ చేసుకుని మేమైతే ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అయ్యాము. చల్లగాలి తగలంగానే ఐషిగడ్ అలా స్లీప్ వేసేసాడు. అయితే అక్కి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. నాకు ఈ ట్రిప్పులో తిరిగి తిరిగి గొంతుకు అంతా పోయింది, మామూలుగా కాదు. యాక్చువల్గా ఫ్రంట్ ఎప్పుడు నేనే కూర్చుంటాను, బ్యాక్ సైడ్ పిల్లలకి అయితే బెడ్ వేసేస్తాను కదా. కానీ ఈసారి పిల్లలు ఎందుకు నా దగ్గర కూర్చున్నారు అంటే మాతో పాటు మా అత్తమ్మ కూడా వస్తున్నారు. మీరు అనుకోవచ్చు ట్రిప్ అంటున్నారు, మీ అత్తమ్మ వస్తున్నారు, మీరే తీర్థయాత్రలకు వెళ్ళారు అనుకుంటున్నారేమో. కాదండి బాబు, మేమేం తీర్థయాత్రలకు వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళాము అంటే ఎస్, మేము వెళ్ళింది గోవాకి. Age is a just number, not a barrier అని చెప్పి మా అత్తగారు ప్రూవ్ చేశారు. నిజంగా ఆవిడ ఫుల్ ఎంజాయ్ చేశారు. నాకు తెలిసి అంత ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకోలేదు. ప్రతి చోటకి ఓపికగా మాతో పాటు తిరిగారన్నమాట. అయితే చక్కగా పిల్లలు నేను బ్యాక్ సైడ్ కూర్చున్నామో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ఆ మూడ్లో ఉన్నామన్నమాట. ఆ ట్రావెలింగ్ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం.
Kiss, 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 kiss. Daddy, bubble gum.
తెస్తున్నా.
ఏ మమ్మీ, పుష్ప పుష్ప ఆ గ్లాస్ తోటి, మమ్మీ పుష్ప ఈ గ్లాస్ తోటి డాన్స్ చేశాడు కదా.
అవునరా.
పుష్ప పుష్ప పుష్ప.
మమ్మీ ట్రై చేయను. అమ్మో, టీ ఒలిగిపోతలేదు.
అమ్మా, జస్ట్ మిస్ వైట్ డ్రెస్.
ఆ డాన్స్ రాలేదు కానీ టీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి. Kiss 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 kiss.
పిల్లలతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను. అట్లా మా ప్రయాణం అయితే సాగుతుంది. ఫస్ట్ మా డెస్టినేషన్ వచ్చి గోవాకి మాట. సో మాకు 14 అవర్స్ జర్నీ ఉంటుంది. ముందే తెలుసు నైట్ అంతా డ్రైవ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి, ఎక్కడైనా నిద్ర వస్తే స్లీప్ వేద్దాము, లేదంటే లాగిచ్చేద్దాము, డే కలిసి రావాలి కదా అని అయితే ముందు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. మా హస్బెండ్ సింగిల్ డ్రైవ్, పాపం చాలా కష్టపడ్డారు. ఇంకా చీకటి అయిపోయింది. అక్కి అయితే ఫోన్లో లీనమైపోయాడు. ఎందుకు అంటే ఐషి ఆల్రెడీ పడుకుంది. సో ఇంకా అక్కి ఫోన్లో ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ మాత్రం నైట్ అంతా పాపం డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. మేము మధ్యలో మాత్రం ఒకసారి డిన్నర్కి అయితే ఆగాము. డిన్నర్కి మేము పులిహార అండ్ చపాతీ అయితే పట్టుకెళ్ళామన్నమాట. ఫుడ్ మ్యాక్సిమం హోమ్ మేడే తిందాము, కుదరినప్పుడు బయట తిందామని, ఎందుకంటే బయట ఫుడ్ బాగోదు కాబట్టి. సో చపాతీల్లోకి వచ్చేసి ఆలు కుర్మా అయితే చేశారు అత్తయ్య గారు, అండ్ పులిహార కూడా చేసుకున్నాము. సో ఇవి మేము అరౌండ్ 9, 9:30 కల్లా ఒక చోట ఆపుకుని తిన్నాము. వెళ్తున్నప్పుడు మాత్రం చలి చాలా బాగుంది అన్నమాట, అసలు ఆగలేకపోయాము, విపరీతమైన అయితే చలి పెట్టింది. ఇంకా పిల్లలకైతే చపాతీ పెట్టాము, మేము మాత్రం చపాతీ అండ్ పులిహార అయితే తిన్నామన్నమాట. మేము ఆలు కుర్మా కింద ఎందుకు చేసుకున్నామంటే ఆలు కర్రీ కింద అయితే పాడైపోతుంది, కుర్మా అయితే బాగుంటుంది, అది కూడా పట్టుకెళ్ళడానికి బాగుంటుంది అన్నట్టు చేసుకున్నాము. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినేసి ఒక 5-10 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. నైట్ మాత్రం ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఒకసారి పెట్రోల్ బంక్ దగ్గర మాత్రం ఆపేసి పడుకున్నాము. బాగా నిద్ర వచ్చేసి మా హస్బెండ్ ఇంకా ఆపారు అంతే. ఇంకెక్కడైతే స్టే చేయలేదు అన్నమాట, రూమ్ ఏం తీసుకోలేదు, జర్నీలోనే సరిపోయింది. అయితే మేము వెళ్ళిన రూట్ వచ్చేసి మీకు చెప్పలేదు కదా, మేము వికారాబాద్ పరిగి మీదుగా వెళ్ళామన్నమాట, అటు బాగుంది అని చెప్పేసి. ఇక్కడ ఒక టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట, కొండ పైన ఉంది చూసారా, లైట్స్ అవి చాలా బాగుంది టెంపుల్. మళ్ళీ మేము రిటర్న్ వచ్చిన రూట్ ఇది కాదన్నమాట. డే టైం అయితే ఇంకా చాలా బాగుంది ఇవే అనుకున్నాము. ఇలా బార్డర్లోకి ఎంటర్ అయ్యామో లేదో <clears throat> checking, ఆ పేపర్స్ ఉన్నాయి ఈ పేపర్స్ ఉన్నాయా అని చెకింగ్ మీద చెకింగ్. అసలు సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలి, అంత స్ట్రిక్ట్. సీట్ బెల్ట్ లేకపోతే 2000 ఫైన్ అంట. సో ఫ్రంట్ సీట్లో ఎవరు కూర్చున్నారో వాళ్ళు కంపల్సరీ సీట్ బెల్ట్ మర్చిపోకూడదు. డ్రైవింగ్ సీట్లో వాళ్ళు ఎలాగా పెట్టుకుంటారో, బట్ పక్కన కూర్చున్న వాళ్ళు కంపల్సరీ అయితే పెట్టుకోవాలి. ఇంకా నైట్ అంతా జర్నీ చేసి చేసి డేకి అయితే ఇట్లా పొగ మంచు పడుతుందన్నమాట. మంచు మధ్యలో ఇట్లా చెట్ల మధ్యలో ఫారెస్ట్లో వెళ్తున్నాం.
కబుర్లు అయ్యేప్పుడు చెప్పొచ్చు కదా. రాత్రి మీ అమ్మతో చెప్పుకున్నాగా కూర్చొని, కాళ్ళు నొప్పులు అంటుందా మీ అమ్మ, ఇటు వచ్చి కూర్చో అమ్మా.
ఐషి నైట్ అంతా నా దగ్గరే ఉంది కదా, కాళ్ళ మీద కూర్చుని ఉంది. ఇంకా కాళ్ళనే నొప్పులు వస్తున్నాయని చెప్పి మా అత్తమ్మ నా దగ్గరికి రావచ్చుగా అని అడుగుతున్నారు. అస్సలు వెళ్ళేదే లేదు. వెళ్ళింది వెనక్కి చూడండి, అయినా సరే మళ్ళీ ముందుకి వంగి నన్నే పట్టుకుని ఉంటుంది. ఇంకా నైట్ అంతా జర్నీలో మొహాలన్నీ వడిలిపోయి ఏలాడబడిపోయి ఎట్లా అంటే అట్లా అయిపోయాం. మా హస్బెండ్కి అయితే పాపం నిద్ర వచ్చేస్తున్నట్టుంది, ఆలోచిస్తున్నారు. తన మొహం ఇంకా వడిలిపోయి వేలాడబడిపోతుంది, మామూలుగా కాదు. అసలు జర్నీ అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఆ వ్యూస్ అన్నది ఎప్పుడు చూడము. అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, పొగ మంచు, వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇది కర్ణాటక మొత్తం ఫారెస్టే. నైట్ మొత్తం ఫారెస్ట్లోంచే వచ్చాము. హైవే అంట ఇది, ఎలా ఉందో చూడండి. అటు ఇటు పొలాలు, ఇది హైవే అంట. వీళ్ళకి ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంది వాళ్ళదంతాను. చిన్న రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు ఏం కాదు, అదే హైవే అంట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మేము దూద్సాగర్కి వెళ్దామని చెప్పి ముందుకు వెళ్ళి వెనక్కి రావడం ఎందుకు, ముందే దూద్సాగర్ చూసేసుకుని తర్వాత గోవా వెళ్దామని చెప్పి ఫస్ట్ మా ప్రయాణం వచ్చేసి దూద్సాగర్ అన్నమాట. ఇక్కడ అసలు ఘాట్ రోడ్లు ఉన్నాయి, మామూలుగా కాదు, చిన్న రోడ్లు. దరిద్రం ఏంటంటే ఎదుట వచ్చేవాడు హార్న్ అయితే కొట్టడు, బర్రమని వచ్చేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి, మనమే హార్న్ కొట్టుకుని వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ ఫీజు అనుకుంటా, ఇది ఎంట్రీ ఫీ తీసుకుంటున్నారు. ఇక్కడ అడుగడుగునా చెకింగ్. 1 కిలోమీటరు 800 మీటర్స్లో ఇద్దరు ముగ్గురు పోలీసులు ఆపి మొత్తం అన్ని పేపర్లు ఉన్నాయో లేదో చెక్ చేస్తారు. వాళ్ళకి అంటే మనం బయట నుంచి వచ్చిన బండి కదా, టీఎస్ బండి కదా, సో వాళ్ళు ఏదో ఒకటి ఫైన్ వేసి డబ్బులు తీసుకుందాం. ఈ టూరిస్టుల దగ్గర ఇదే పనిలా ఉంటారన్నమాట. ఎన్నిసార్లు ఆపేవాళ్ళు, ఏం పేపర్లు లేకుండా వెళ్తే చాలా డేంజరు. అదొకటి సీట్ బెల్ట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. 2000 ఫైన్ అంట. ఈ ఘాట్ రోడ్స్కి ఒక్కసారిగా నా చెవులు వినిపించడం మానేశాయి. అటు ఇటు అటు ఇటు మెలికలు తిరగడంలో మనం ఫ్లైట్ ఎక్కినప్పుడు అటు ఇటు నుంచి చెవుల్లోంచి జల్లు అటు ఇటు వెళ్ళి చెవులు వినిపించడం మానేస్తాయి కదా, సేమ్ అదే జరిగింది ఇక్కడ. కాసేపు చెవులు అయితే ఏం వినపడలేదు నాకు. నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మిగతా కబుర్లన్నీ చెప్తాను. ఓకేనా? Bye bye.